సామెత అధ్యక్ష, పెద్దలు పెట్టిన సామెతలు అధ్యక్ష. మన పెద్దలు గౌరవించుకోవాలి అధ్యక్ష. పెద్దలు ఎంతో అనుభవాన్ని రంగరించి మేళవించి సామెతలు తెచ్చారు అధ్యక్ష.
నో,
వాళ్ళని అగౌరవపరిచినట్టు అవుతుంది అధ్యక్ష.
మీరు ఎవరైనా ఒకళ్ళు మాట్లాడండి స్వామి, అవకాశం ఇస్తే ఒకళ్ళు మాట్లాడండి. మీరు వినండి, వినండి అప్పిరెడ్డి గారు వినండి. మీరు ఇక్కడ మీరు పోడియం దగ్గరకు వచ్చి
యాత్ర కానీ హజ్ యాత్రలో ఏదైనా అన్పార్లమెంటరీ అనిపిస్తే వాటిని వెనక్కి తీసుకోవచ్చు అధ్యక్ష.
చెప్పారుగా, చెప్పారు కదా, చెప్పారు, వెనక్కి తీసుకుంటానని చెప్పారు.
అధ్యక్ష
త్రిమూర్తులు గారు, త్రిమూర్తులు గారు, త్రిమూర్తులు గారు
సార్ హజ్ యాత్ర అనేటువంటి పదం వారు వాడినప్పుడు ఏ సందర్భంగా మాట్లాడారు? హజ్ యాత్ర గురించి మాట్లాడితే తప్పు కాదు, కాశీయాత్ర గురించి మాట్లాడినా తప్పు కాదు. కానీ ఆ మాట్లాడినటువంటి పదాల్లో మాత్రం సందర్భం అయితే మాత్రం ఖచ్చితంగా ఆయన ఏం చెప్తున్నారో, 100 తప్పులు 100 హత్యలు చేసినటువంటి వాళ్ళు హజ్ యాత్ర పోయి అంటే హత్యలు చేసినటువంటి ముస్లిం సోదరులు మాత్రం
వినండి, వినండి.
మతాలు ఎందుకు సార్ ఇప్పుడు?
ఒక మతాన్ని గురించి మాట్లాడటం లేకపోతే
కింద గుర్తు చేసే ప్రయత్నం చేస్తున్నా అధ్యక్ష. కుటుంబం కుటుంబం ఆత్మహత్య చేసుకుంది అధ్యక్ష. అవన్నీ వాటిని ఉటంకించారు అధ్యక్ష.
ఆయన చేసిన
వారు చెప్పాల్సినటువంటిది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాలేజీలు.
డిప్యూటీ చైర్మన్ గారు, డిప్యూటీ చైర్మన్ గారు, డిప్యూటీ చైర్మన్ గారు వినండి, డిప్యూటీ చైర్మన్ గారు మారుతున్నారు, మాట్లాడమ్మా.
Thank you sir.
Deputy chairman గారు ప్రయారిటీ
సార్ ఒక్క నిమిషం.
ఇందులో క్లారిటీగా, ఇందులో ఒక నిమిషం ఉంటే, ఇందులో క్లారిటీగా ఆయన చెప్పింది ఏంటంటే హజ్ యాత్రకి వాల్యూ పెంచారు అధ్యక్ష, తగ్గించలేదు. ఏమన్నా వినమ్మా, వినవయ్యా బాబు, వినో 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 వినమ్మా, ఏ ఏ వినవయ్యా వినో అధ్యక్ష.
విను
అయితే ఎవరైనా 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 100 తప్పులు చేస్తే హజ్ యాత్రకి వెళ్తే పాపాలన్నీ పోతాయని చెప్పి, అది కూడా మీరు బాధపడితే వెనక్కి ఉపసంహరించుకోండి అని చెప్పారు అధ్యక్ష. చెప్పారు ఉపసంహరించుకున్నట్టుగా అధ్యక్ష.
ప్లీజ్
అది 100 తప్పులు చేసే వాళ్ళు పాయిత్యాత్తం కోసం అక్కడికి వెళ్తారని చెప్పారు. అది కూడా అన్పార్లమెంటరీ అయితే నేను వెనక్కి ఉపసంహరించుకుంటున్నాను చెప్పారు. ఇంకంతకంటే ఏముంది అధ్యక్ష?
ప్లీజ్ ప్లీజ్
ఉపసంహరించుకోవడం అని చెప్పారు.
మేడం గారు మాట్లాడతారు, మేడం గారు మాట్లాడండి.
Thank you అధ్యక్ష.
మేడం గారు మాట్లాడండి.
అధ్యక్ష, ఈ గౌరవప్రదమైన సభలో ఒక కులాన్ని కానీ మతాన్ని కానీ కించపరిచే విధంగా ఎవరు కూడా మాట్లాడకూడదు అధ్యక్ష. అందరికీ కూడా ప్రతి ఒక్క కమ్యూనిటీ కూడా ఒక రెప్యుటేషన్ ఉంటుంది అధ్యక్ష. ఎవరు కూడా గౌరవంగా అందరము మాట్లాడుకోవాలి అంతే తప్ప ఒక ముస్లిం మైనార్టీ మనోభావాలకు దెబ్బతినే విధంగా ఎవరు కూడా మాట్లాడకూడదు అధ్యక్ష. హజ్ యాత్ర ఉంటే అధ్యక్ష,
ఉండండి అయ్యా, మాట్లాడలే ఉన్నాయా. అరే మీరు ఏం చేస్తారా మీరు అసలు?
అధ్యక్ష హజ్ యాత్ర అంటే అధ్యక్ష
మీరు ఏంటిది ఇది సభేనా లేకపోతే ఏంటిది?
అధ్యక్ష హజ్ యాత్ర అధ్యక్ష, హజ్ యాత్ర అంటే ప్రతి ఒక్క ముస్లిం మైనార్టీలు కూడా అధ్యక్ష ప్రతి ఒక్కరూ జీవితంలో ఒకసారి హజ్ చేయాలా అనేది అందరి కోరిక ఉంటుంది అధ్యక్ష.
కూర్చోండి. గౌరవ డిప్యూటీ చైర్మన్ మాట్లాడుతుంటే కూర్చోండి కూర్చోండి.
అదేవిధంగా కాశీకి వెళ్ళాలన్నా కూడా ఎక్కడ పాశ్చాత్య దేశాలకు వెళ్ళాలంటే కూడా అందరి కోరిక ఉంటుంది అధ్యక్ష. అందరి మనోభావాలకు కూడా అందరు మేము గౌరవిస్తూ కూడా ఎప్పుడు ముస్లిం మైనార్టీల విషయంలో ఇలా మాట్లాడి మన మనోభావాలను దెబ్బతినే విధంగా మాట్లాడకూడదని కోరుకుంటున్నాను అధ్యక్ష.
Okay please.
Thank you.
Farooq గారు, మంత్రి గారు, ఫరూక్ గారు ఉండండి. ఫరూక్ గారు
నమస్కారం సార్. సార్ నేనే సభ
అయిపోయినండి. మినిస్టర్ గారు, అవునండి మినిస్టర్ గారు, మినిస్టర్ గారు మాట్లాడండి. ఫరూక్ గారు
ఏం ఆన్సర్ చెప్పానా? అదే బిడ్డ సార్ మార్చ సార్.
చెప్పండి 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 చెప్పండి.
ఇప్పుడు రికార్డ్స్ చూడండి సార్, అది అన్పార్లమెంటరీ తీసేయండి. అన్పార్లమెంటరీ ఏదైనా ఉంటే I'm sorry to say sir, తీసేయండి. అన్పార్లమెంటరీ తీసేయండి సార్. అది తప్పేం లేదు sir. Nothing wrong, nothing wrong sir, nothing wrong sir. మీరు రికార్డ్స్ చూడండి సార్, రికార్డ్స్ చూడండి, records చూస్తే ఏంటి సార్?
Okay okay okay
unparliamentary తీసేయండి సార్.
ఓకే
బ్లేమ్ చేయడం మంచిది కాదు సార్.
okay please please.
ఇప్పుడు సార్.
ఇప్పుడు మంత్రి గారు తన ఇని స్వామి రాహుల్ ఉండు బాబు, ఉండయ్యా ఉండు. మంత్రి గారు తన మాటల్ని ఉపసంహరించుకున్నానని చెప్పారు. రికార్డుని తీసేస్తున్నాం. ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు చెప్పండి. చూడండి ఎల్ఓపి అని చూడండి. మీరు ఏం చేస్తున్నారో మీకు అర్థం కావట్లా. మాట్లాడండి మాట్లాడండి సార్.
అధ్యక్ష,
ప్లీజ్ ప్లీజ్ సెలవు, కూర్చోండి.
అధ్యక్ష, ఉదయం నుంచి
ఎల్ఓపి గారు కూర్చోండి, మీరు కూర్చోండి అయ్యా
ఈ శాసనసభ
బాబు, కూర్చోండి. సూర్యనారాయణ గారు కూర్చోండి. అమ్మా కూర్చోండి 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 కూర్చోండి.
కూర్చోండి రవీంద్ర గారు, కూర్చోండి. రవీంద్ర గారు కూర్చోండి, ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి. బాబు భర్త మీకు సీట్ కేటాయించింది, కూర్చోండి అక్కడ,
రైట్.
అధ్యక్ష,
ప్లీజ్ కూర్చోండి. ఇజాక్ బాషా గారు, ఎల్ఓపి గారు మాట్లాడండి, ఏమండి అర్థం చేసుకోవాలండి, కూర్చోండి. ఇది అందరికీ సమస్య, కూర్చోండి, మీకు ఒక్కరికే కాదు.
అధ్యక్ష,
ఏమంటే మీరు మీ అందరూ సపోర్ట్ చేశారంటే అందరూ ముస్లిమ్సేనా?
అధ్యక్ష, అధ్యక్ష,
కూర్చోండి,
అధ్యక్ష, ఈ శాసన మండలి ఈ సెషన్ స్టార్ట్ అయిన ప్రారంభించిన దగ్గర నుంచి మనం చూస్తున్నాం అధ్యక్ష. ఎందుకో కానీ అంటే పేరు నేను కోట్ చేయకూడదు కానీ మంత్రి గారు మరి ఆయన బాధ్యతని విస్మరించి ఎప్పుడూ కూడా హార్స్ పదాలతో ఏదైతే వాడుకున్న పదాలు ఉన్నాయో వాడుకుంటూ మతాలను కానీ వ్యక్తులు కానీ మరి దూషిస్తూ మాట్లాడడం అనేది సమంజసం కాదు అధ్యక్ష.
చెప్పనివ్వండి. నానా కూర్చోండి. నానా నా
నేను చెప్పింది అధ్యక్ష, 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 నాయుడు గారు, నాయుడు గారు, నాయుడు గారు.
ఆయన ఏ మంత్రి గారి పేరు పెట్టలేదు కదా.
మాట్లాడమనండి. మతాల్ని దూషించామనని రికార్డ్ అవుతుంది కదా, ఎక్కడ దూషించాం మతాలను చెప్పమనండి.
తీద్దామండి, తీద్దాం.
ఎందుకంటే రికార్డులోకి వెళ్తుందా లేదా అది? ఏ మతాన్ని దూషించాం మేము? ఏ మతాన్ని దూషించాం? ఏ మతాన్ని దూషించాం అధ్యక్ష? లేదు ఉన్నట్టు చెప్తున్నారు ఇక్కడ,
ఇదే సభలో అధ్యక్షుడిగా ఉన్న ఫరూక్ గారినే మాట్లాడారు ఆ రోజు, షరీఫ్ గారినే మాట్లాడారు.
లేదు ఉన్నట్టుగా. అందులో అందులో అధ్యక్ష అందులో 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 బొత్స సత్యనారాయణ గారు మాట్లాడడం విడ్డూరంగా ఉంది అధ్యక్ష,
ప్లీజ్ ప్లీజ్
చాలా విడ్డూరంగా ఉంది అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్,
మీ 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 స్థానంలో అధ్యక్ష, మీ స్థానంలో గతంలో చైర్మన్ గారు ఉన్నారు అధ్యక్ష,
ఇదే
నువ్వు కూర్చోవా?
షరీఫ్ గారు ఉన్నారు,
షరీఫ్ గారు ఉన్నారు అక్కడ అధ్యక్ష.
మంత్రి గారు మాట్లాడుతుంటే నీకంటే మాట్లాడుతున్నారు కదా, నువ్వు కూర్చో.
గత అధ్యక్ష గత
నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, నో డిస్కషన్, కూర్చో.
అధ్యక్ష గత అధ్యక్ష గత శాసన మండలిలో వినమ్మా, గత శాసన మండలిలో తమరు స్థానంలో ముస్లిం మైనార్టీకి చెందినటువంటి
ఏ కూర్చో. శ్రీకాంత్ గారు, మీకు మంచి పద్ధతి కాదు.
నండి మీరు మాట్లాడుతున్నారు.
శ్రీకాంత్ గారు, ఇది మీకు మంచి పద్ధతి కాదు.
గత అధ్యక్ష గత సభలో తమరు స్థానంలో గౌరవనీయులైనటువంటి షరీఫ్ గారు చైర్మన్గా ఉన్నారు అధ్యక్ష. ఆ రోజు ఇదే సత్యబాబు గారు మంత్రిగా వీడియో కావాలంటే ఇస్తాను, వేయమనండి, వేయమనండి, వీడియో ఇస్తాను.
కూర్చోండి, కూర్చోండి. రామారావు గారు కూర్చోండి.
వాళ్ళు తిట్టిన తిట్లు మీరు ఆ జోలికి పోవద్దు.
శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ గారు, దువ్వాడ శ్రీనివాస్ రావులా కూర్చో.
మేమేమన్నాం? ఎవరిని కించపరచలేదు. ఒకవేళ మంత్రి గారు ఆ మాటకి మీరు బాధపడి ఉంటే నేను వెనక్కి తీసుకుంటున్నాను గౌరవంగా చెప్తే, మీరు ఒక మతానికి కించపరిచారు, ఒక కులానికి కించపరిచారు, లేని మాటలు మీరు అంటుంటే ఎలాగ మాకు ఊరుకోమంటారు? ధర్మమా? ఏమన్నారు ఆయన? ఏమన్నారు? తప్పులు చేసిన వాళ్ళు హజ్కెళ్ళినా కాశీకెళ్ళినా తప్పులన్నీ పోతాయని వెళ్తారని చెప్పి సామెత ఒకటి చెప్పారు. సామెత ఒకటి చెప్పారు. ఆ సామెత కూడా తప్పైతే, ఆ సామెత అన్పార్లమెంటరీ అయితే, ఎవరైనా బాధపడితే బేషరతుగా నేను వెనక్కి తీసుకుంటున్నానని చెప్తే గౌరవ సభ్యులు, ఇక దాన్ని మీరు 10 మంది సభ్యులతో మాట్లాడించడం, పెద్ద చేయడం ఇది భావ్యం కాదు అధ్యక్ష. మళ్ళీ మీరు అధ్యక్ష, లేకపోతే మీరు ఎవరు వినకపోతే మరి ఒకసారి ఇవ్వండి, మళ్ళీ ఒకసారి ఇవ్వండి మంత్రి గారికి. బేషరతుగా వెనక్కి తీసుకుంటామని చెప్తున్నారు. మీకు ఎవరికైనా బాధపడితే ఇంక అంతకంటే ఏం చెప్పాలి అధ్యక్ష?
ఎల్ఓపి గారు,
గౌరవ మంత్రి గారు,
బాబా కూర్చో. ఏయ్ కూర్చోవా, ఏయ్ కూర్చోవా బాబు, బాబు బాబు కూర్చో, కూర్చోవయా.
అధ్యక్ష,
శ్రీకాంత్ గారు, ఏ ఏ నా నా నేను హౌస్.
అధ్యక్ష.
శ్రీకాంత్ గారు, house is adjourned for 5 minutes.